Hello guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. సో నా వీడియోస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే please do subscribe my channel. ఇప్పటి వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ వస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు వీడియో ఏంటంటే మా daddy swami ఇరుముడు అనమాట ఈరోజు. సో ఇంకా మార్నింగ్ 3 o'clockకి లేచి మొత్తం ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసేసుకున్నాము. ఇల్లు కడుక్కొని, బయట కల్లాపు చల్లుకొని, ముగ్గులు పెట్టుకొని, అన్ని వర్క్స్ అయితే అయిపోయాయి. పూజ చేసేసామన్నమాట. మా daddy swami గురుస్వామి కాబట్టి సో మా డాడీ ఫస్ట్ ఇంటికి వచ్చి ఇంట్లో కొబ్బరికాయ కొట్టి బయట గుమ్మంలో గుమ్మడికాయ కొట్టేసి వెళ్తారనమాట. ఇంకా వెళ్ళి టెంపుల్ దగ్గర ఇరుముడికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అంతా చేసుకుంటారు. సో ఇంకా మా డాడీ వచ్చి వెళ్ళిన తర్వాత నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సాంబార్ అండ్ వంకాయ ఆలుగడ్డ అండ్ దోసకాయ టమాటా వండామన్నమాట. సో స్వాములకి ప్లస్ మన ఇంటికి రిలేటివ్స్ని పిలుస్తాం కదా, ఇంకా వాళ్ళ కోసం అనమాట. సో ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ యాడ్ చేశాను. మా daddy swami and మా తమ్ముడు అండ్ మా daddy swami, నేను, మా హస్బెండ్, మా పాప. అంటే ఇరుముడు అయిపోయిన తర్వాత ఇలా పూలదండలు వేసి ఫొటోస్ దిగి ఆశీర్వాదం తీసుకుంటారనమాట. సో ఇంకా ఆ ఫొటోస్ ఇక్కడ కొన్ని యాడ్ చేశాను అనమాట. ఇంకా ఈయన మా బాబాయ్ స్వామి, ఆ డాడీ వాళ్ళ తమ్ముడు అనమాట. సో ఇంకా సేమ్ విలేజ్ కాబట్టి ఇంకా అందరు రిలేటివ్సే ఉంటారనమాట స్వాములు. సో ఇంకా మా పాప, ఇది అన్నప్రాసనకు తెచ్చిన ఫ్రాక్ అనమాట. అప్పుడు అసలు సెట్ అవ్వలేదు, పెద్దగా అయింది, ఇంకా ఇప్పుడైతే సెట్ అవుతుంది. సో ఇంకా ఇరుముడు అయితే daddy స్వామిది స్టార్ట్ అయిపోయింది. అంటే daddy swami గురుస్వామి కాబట్టి సో ఇంకా లాస్ట్లో ఇరుముడి కడతారనమాట. సో ఇంకా అందరు స్వాములే అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఫొటోస్ దిగేసి వచ్చి ఇక్కడ డాడీ దగ్గర నించున్నాం అనమాట మేము. సో ఇప్పుడు ఏంటంటే ఇరుముడి కొబ్బరికాయలో నెయ్యి పోస్తారు కదా, నెయ్యి పోసి ఇట్లా ఇరుముడి కడతారనమాట. సో ఇంకా అందులో మమ్మీ, మా నాన్నమ్మ అండ్ మా తమ్ముడు వీళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది అనమాట, మా తాతయ్యకి. సో ఇంకా నేను పోద్దామని దగ్గరికి వెళ్ళినా బట్ నన్ను పోయనీయలేదు. సో ఇంక ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఇంకా ఇప్పుడు నేను వాళ్ళతో ఇంకా సో ఇప్పుడు నేను పోయకూడదు అనమాట. సో ఇంకా ఇరుముడైతే కడుతున్నారు. సో ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. సో ఇంకా వీడియో ఇంకా కంటిన్యూ చేస్తాను, చూసేయండి ఇరుముడి కట్టడం ఇదంతా చూసేయండి అన్నమాట. సో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please do subscribe my channel. Thank you for watching.
భగవానే భగవానే ఈశ్వరనే ఈశ్వరనే దేవనే దేవనే శక్తినే Swami Swami పల్లింగట్టు పల్లింగట్టు ఇరుముడిగట్టు ఇరుముడిగట్టు కళ్ళు ముళ్ళు కళ్ళు ముళ్ళు ఏంది విడయ్యా ఏంది విడయ్యా దేవబలందా దేవబలందా యారే కారణం యారే కారణం స్వామి కందరు స్వామి కందరు స్వామి మారే స్వామి మారే జై అభిషేకం జై అభిషేకం కుంకుమ అభిషేకం కుంకుమ అభిషేకం తేన అభిషేకం తేన అభిషేకం పాలభిషేకం పాలభిషేకం భస్మాభిషేకం భస్మాభిషేకం పూలభిషేకం పూలభిషేకం పన్నీర్ అభిషేకం పన్నీర్ అభిషేకం చక్కెర అభిషేకం చక్కెర అభిషేకం పాలబలందా పంపాంజలివా పంపాంజలివా రాజా.
ఓం శ్రీ స్వామి.
స్వాములు ఇరుముడు దింపి రండి స్వామి. గురుస్వామి అయిపోయింది. ఒకసారి అందరూ స్వాములు తిరుగుతూ రాలి ఇరుముడి. స్వాములందరికీ రావాలి, ఇరుముడి దింపిన స్వాములందరికీ రావాలి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వాములు ఇరుముళ్ళు అన్ని కంప్లీట్ అయినాయి స్వామి. స్వామి ఇరుముళ్ళు అన్ని కంప్లీట్ అయినాయి స్వాములు. ఇది రావాలి. నరేష్ స్వామి, గురుస్వామి లాస్ట్ ఇరుముడి అయిపోతుంది రారి. స్వాములందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఇరుముడి తిరిగి అయిపోతుంది. స్వాములందరూ ఇక్కడ రావాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం.
కట్ చేసినాక పెట్టినా మంచిగా. అంటే ఇట్లా పెట్టి అట్లా పోతుంది.
అయ్యప్ప
నువ్వు చూస్తున్నావు బిజీగా, మెసేజ్ చూడనంత బిజీగా నువ్వు.